మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఆడవారికి ఇటు సామాజికంగా, ఆర్థికంగా బలపడాలి అంటే అది ఒక కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమని చెప్పి ఈరోజు మేము సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాం. స్త్రీ శక్తి అని ఉచిత బస్సుకి నామకరణం చేయడం జరిగింది. నిజంగా ఆ స్త్రీకి బలం ఇచ్చిన పార్టీ, శక్తి ఇచ్చిన పార్టీ ఎవరన్నా ఉన్నదంటే అది తెలుగుదేశం పార్టీ, ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి అని మేము సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే తల్లికి వందనం కానీ, ఉచిత దీపం టూ పథకం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కానీ, అలాగే అన్నా క్యాంటీన్లు కానీ, అదేవిధంగా ఏదైతే డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు భర్తీ చేస్తామని మాట ఇచ్చామో అన్నీ కూడా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ అమలు చేయడంతో పాటు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు. సుమారు వంద బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం బస్సులు ఈ యొక్క పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, సిటీ ఎక్స్ప్రెస్ కానీ ఇలాగ అనేక బస్సులు ఆడవాళ్ళకి ఉచితంగా బస్సు ప్రయాణం, ఒక ఆధార్ కార్డు కానీ ఓటర్ గుర్తింపు కార్డు కానీ తీసుకెళ్తే ఉచిత బస్సు ప్రయాణం అనేది వెసులుబాటులోకి తీసుకురావడం జరిగింది. నెలకు వచ్చి నూట అరవై రెండు కోట్లు భారం ఈ రాష్ట్రం మీద పడతా ఉంది. సంవత్సరానికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు భారం పడతా ఉంది. అయినప్పటికీ చంద్రన్న గారు మాట ఇచ్చారు, అది ఈ రోజు ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. అలాగే తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పిల్లలకి ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఈ రోజు తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇవ్వటమే కాకుండా ఏ కారణం చేతైనా అర్హులకి మిస్ఫైర్ అయితే ఇవ్వలేకపోతే అది గ్రీవెన్స్ ఒక్కసారి కాదు రెండుసార్లు రేస్ చేసుకుని గ్రామ సచివాలయాల్లో మళ్ళీ తిరిగి పొందే సువర్ణ అవకాశం మరి ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందజేయడం జరిగింది. మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని తల్లిని ఎలక్షన్ అన్నాళ్ళు వాడి గెలిచిన తర్వాత బయటికి గెంటేసిన పరిస్థితి కేవలం వాళ్ళు ఆస్తిల్లో వాటా అడిగారన్న నెపంతో బయటికి గెంటేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే. ఇంట్లో ఆడవాళ్ళని చూడలేని వ్యక్తి ఈ రాష్ట్ర ఆడవాళ్ళని వాళ్ళ బాధల్ని పట్టించుకుంటారని ఎవరు భావించలేదు. అందుకని పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఏదేమన్నప్పటికీ ఈ రోజున ఈ స్త్రీ శక్తి అనే పథకం రామచంద్రపురం నియోజకవర్గంలో సుమారు రెండు లక్షల తొంభై రెండు వేల మూడు వందల యాభై నాలుగు మంది మహిళలు ఉపయోగించుకోవడం జరిగింది. తద్వారా అరవై ఎనిమిది లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల రెండు రూపాయలు ఉచిత ఉచిత లబ్ధిని పొందడం జరిగింది. ఏదైతే సూపర్ సిక్స్ అమలు చేస్తామని మాట ఇచ్చారో, ఈరోజు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నా సరే, గత ప్రభుత్వం వైఫల్యం వల్ల అస్తవ్యస్తంగా ఉన్నా సరే, మరి ముందుకు సాగుతా తీసుకెళ్తా, ముందుకు నడుపుతా తీసుకెళ్తా ఉన్నారు. అది ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలి అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ నాయకుడు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉండాలని ప్రజలు, ముఖ్యంగా మహిళలు కోరుకుంటా ఉన్నారు. అందుకే ఈ రోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా సంతోషంగా అందరూ మహిళలు ఇప్పుడు చెప్పడం చూసాం. అందరం కూడా మా భర్తలు దింపుతామంటే ఆటోల మీద వెళ్ళండి అంటే మేము వద్దు, మేము బస్సుల మీద వెళ్తాం, ఉచితం, మా అన్న క్యా మా అన్నయ్య మాకు బహుమతిగా ఇచ్చాడని చెప్పి సంతోషంగా బస్సుల్లో వచ్చామని తెలియజేస్తా ఉన్నారు. అలాగే ఈ రాష్ట్రం ఒక్కసారి కానీ మళ్ళీ వైసీపీ వచ్చుంటే ఎడారి అయిపోయి మరో బీహార్ అయిపోయేది. అయితే విజనరీ ఉన్న నారా చంద్రబాబు నాయుడు, విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సమర్థవంతంగా అన్ని వర్గాల వారిని, అలాగే రైతుల్ని అందరినీ కూడా ఈరోజు వాళ్ళు మరి రైతులు పదేళ్ళు మట్టిలో పెట్టకపోతే మరి మనం ఐదేళ్లు నోట్లోకి వెళ్ళని పరిస్థితి. గత ఐదేళ్లు పోలవరం ప్రాజెక్టు పడుకోబెట్టడం జరిగింది. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా ఇటు రైతుల సమస్యల్ని కొత్త టెక్నాలజీ డ్రోన్లు తీసుకురావటమే కాకుండా నీరు సరఫరా రైతులకి నిత్యం, అలాగే ధాన్యం మీద బస్తా మీద డబ్బులు ఇచ్చే ప్రక్రియ కూడా రెండు గంటల్లో కూడా ఇచ్చిన వైను అలా ఇచ్చిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ ఎన్డీఏ కూటమిని తెలియజేసుకుంటూ మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశారో మహిళలందరూ సంతోషంగా వేల కొలది ఈ రోజున ఐదు వేలు దాటి ఈ రోజు అందరూ కూడా సంతోషంగా వచ్చి ఈ సభని దిగ్విజయం చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.